హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మరొక డైలీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకోండి, ఈ రోజు అయితే మార్నింగ్ లేసేసరికి 8:30 అయిపోయింది. ఇంకా చట్నీ కోసం అయితే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, టమాటాలు అయితే తీసుకున్నాను. అలాగే నేను మ్యాంగో ముగ్గుపోయినట్టుగా ఉందని చెప్పి ఒక ముక్క అయితే ఉంచేసాను అనమాట. మా పిల్లలు తినగా చిన్న ముక్క అయితే మిగిలింది. సో ఇవన్నీ వేసి చట్నీ అయితే చేద్దామనేసి అనుకుంటున్నానండి. అందుకోసం ఫస్ట్ అయితే వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు అయితే వేగించుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంటానండి. ఇంకా అదే నూనె ముక్కుట్లోకి నేను ఫస్ట్ అయితే టమాటా ముక్కల్ని వేగిస్తాను. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు నేను కొత్తిమీర, పుదీనా అయితే వేస్తాను అనమాట. సో టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నానండి. నేను మీకు ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, మేము ట్రిప్ నుంచి ఇంటికి వచ్చి రాగానే మా హస్బెండ్ అయితే మాత్రము ఊరు వెళ్ళిపోయారండి. అది మహారాష్ట్ర వెళ్ళారనమాట. నాందేడ్ డ్యూటీ ఉంది అనేసి, నాందేడు ఔరంగాబాద్లో డ్యూటీ అనమాట ఆయనకి. సో ఇంకా ఆయన ఈ 5 డేస్ ఉండట్లేదు అనేసి అత్తయ్య మావయ్య అయితే ఇంకా ఇంట్లో అయితే ఉండిపోయారు. అండ్ ట్రిప్ నుంచి వచ్చి రాగానే మావయ్య గారికి కూడా కాలు బాగా నొప్పి చేసింది కదండి, అందుకనేసి వెళ్ళొద్దు కొన్ని రోజులు ఉండండి మావయ్య గారు అనేసి అంటే ఇంకా ఆయన కూడా లేరు కదండి, నాకు తోడు కింద ఉండిపోయారు. ఇంకా అయితే నేను మార్నింగే మావయ్య గారికి 8 ఆ టైంకి ఆకలేస్తుంది అనమాట. సో 7 కల్లా లెగిసి నేను 8 కల్లా అన్నీ రెడీ చేసి పెట్టాలి, ఆయన లెగిసాక తింటారు అని అనుకున్నానండి. బట్ అసలు పిచ్చ నిద్ర పట్టేసిందండి. అంటే నేను వీడియోస్ నైట్లో ఎడిట్ చేసుకుని వాటిని అప్లోడ్ చేసుకుని పడుకునేసరికి 11:30 12 అయిపోయిందనమాట. సో ఇంకా మార్నింగ్ నాకు ఏంటో అసలు మెలకు రాలేదు. That climate బాగా చల్లగా ఉండి వర్షాలు పడుతున్నాయేమో, అసలు చీకటిగా అనిపిస్తుంది అనమాట బెడ్రూమ్లోకి. నాకు అసలు మెలకు రాలేదండి. సడన్గా 8:30 ఆ టైంకి మా హస్బెండ్ ఫోన్ చేసి టిఫిన్లు అయిపోయినాయా అని అడిగితే అప్పుడు నాకు అయ్య బాబోయ్ 8:30 అయిపోయిందా అనేసి అప్పుడు మెలకు వచ్చి త్వర త్వరగా ఇంకా వంటగదిలోకి వచ్చానమాట. నేను అన్నాను, అత్తయ్య గారు ఎందుకండి ఇంత లేట్ అయింది నన్ను లేపలేదు అని అంటే, పోనీ మీరైనా ఇడ్లీ వేసుకుని తినకపోయారా మావయ్య గారికి ఆకలేస్తుందేమో అని అంటే, ఏమో ఎవరిల్లు వాళ్ళకే తెలుస్తుంది, నాకు ఏం తెలియట్లేదు ఎక్కడేమున్నాయో అనేసి అత్తయ్య గారు అంటున్నారన్నమాట. సరేనండి ఒక అరగంట కూర్చోండి, నేను త్వరగా మీకు అన్నీ రెడీ చేస్తానని అన్నాను. ఇంక ఇక్కడ నేను చట్నీకి రెడీ చేస్తూ ఉంటే అత్తయ్య గారేమో వెనకాల ఇడ్లీ పాత్రలోకి ఇడ్లీ పిండి అయితే వేస్తున్నారండి. ఇంకా ఈ చట్నీ రెడీ అయ్యే లోపల ఇడ్లీ అయితే ఉడికిపోతుంది కదా, సో వేడివేడిగా ఇడ్లీ అయితే తినేయచ్చు. ఇంకోండి వేరుశనగ గుళ్ళు వేగిపోయినాయి కదండి, వేరుశనగ గుళ్ళు మిక్సీ పట్టేసుకుని తర్వాత ఈ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, టమాటా, అలాగే మ్యాంగో ముక్కలు వేసేసి ఉప్పు కొంచెం వేసుకుని దీని అయితే మిక్సీ పడుతున్నాను. ఇలా చట్నీ చేసుకునేటప్పుడు కొంచెం వెల్లుల్లిపాయ వేసుకున్నాం అనుకోండి, చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి ఏమో వెల్లుల్లిపాయ వేస్తే నచ్చదు, నాకేమో వెల్లుల్లిపాయ టేస్ట్ చాలా నచ్చుతుంది. ఇంకా మా వారు లేరు కదా, శుభ్రంగా 3-4 పాయలు అయితే వేసేసుకున్నానండి. ఇంకా మిక్సీ పట్టేశాను. చట్నీ అయితే మాత్రము చాలా టేస్టీగా వచ్చింది. మావయ్య గారు చాలా బాగుంది చట్నీ, అన్ని రకాల ఆకులతో చాలా బాగా చేసావని అన్నారు. భలే హ్యాపీ అనిపించింది. ఇంకా నిన్న అత్తయ్య గారు దోశల పిండి, పెసరట్లకి పిండి అయితే రుబ్బారండి. ఆ పెసరపిండి కొంచెం మిగిలిపోయిందనమాట. ఒక 3 పెసరట్లు అయితే వస్తాయి. సో ఇంకా ఇడ్లీతో పాటు పెసరట్టు కూడా తింటారు మావయ్య గారు అనేసి పెసరట్టు అయితే వేసాను అనమాట.
నిన్న మార్నింగ్ అయితే నేను లేచేసరికి 9:30 అయ్యిందండి. నిన్న మార్నింగ్ అంటే మొన్న అత్తయ్య గారు పెసరపిండి రుబ్బుకుని పడుకున్నారని చెప్పాను కదా, అదే ఆయన టిఫిన్ వేసుకుని తిన్నారని. సో ఆ రోజు అత్తయ్య గారికి దోశ పెనం అసలు అలవాట్లేదు కదండి, పెసరట్లు అస్సలు బారలేదంట. ఈరోజు నేను పెసరట్లు పల్చగా వేసాను కదా, మామయ్య గారు చాలా బాగా వేసావు భవాని, నిన్న మాకు అస్సలు దోశే తిరగలేదు, ఉప్మాలాగా ముద్ద ముద్దల కింద వచ్చేసింది, ఇంకా ముద్ద ముద్దల కింద వచ్చేస్తుంది అనేసి బండగా వేసుకుని తినేసాము, గడ్డిలాగా అనిపించింది, నువ్వు భలే పల్చగా వేసావు అనేసి మావయ్య గారు అయితే ఒక పెసరట్టును ఒక 3-4 ఇడ్లీలు అయితే తిన్నారనమాట. భలే హ్యాపీ అనిపించింది నాకైతేని. ఇంకోండి ఇందాకడ చట్నీ చేస్తున్నప్పుడు ఇడ్లీలు అయితే స్టవ్ మీద పెట్టారు కదండి అత్తయ్య గారు, ఇంకా ఆ ఇడ్లీలు అయితే తీస్తున్నారన్నమాట. ఇంకా ఒక్కొక్క పెసరట్టు 2-3 ఇడ్లీలు ఎవరికైనా నచ్చితే అన్నీ, ఇంకా సరిపోతే మినపట్టు వేసుకుందాం అత్తయ్య గారు, ఫుల్గా తినండి అని చెప్పాను. సో ఇంకా అత్తయ్య గారు అయితే అవి I mean idli పాత్రలో నుంచి తీస్తున్నారు. ఇంకా షాను మనం అయితే ఇంకా సెలవులే కదండి, నేను లేపట్లేదు, మార్నింగే ఇంకెందుకులే లేపడం అనేసి వాళ్ళు ఎప్పుడు లెగిస్తే అప్పుడు, అంటే 9:30కి 10:30 అలా అలా లెగుస్తున్నారన్నమాట. ఇంకా లేచిన తర్వాత మా పిల్లలకి ఏంటోనండి అసలు టిఫినే తినబుద్ధి కాదేమోని, వాళ్ళు ఏమంటారు డైరెక్ట్గా అన్నం పెట్టేయమని అడుగుతారనమాట. సో సరే లెగిస్తే తింటారులే అనేసి ఒక 2-2 ఇడ్లీలు అయితే వాళ్ళ కోసం ఉంచాను. అత్తయ్య గారు ఇలాగ ప్లేట్లో ఉంటే గట్టిపడిపోతున్నాయి తీసేస్తానన్నారు. తీసేసినా పర్లేదు కానీ మళ్ళీ అందులోనే పెట్టేయండి అత్తయ్య గారు, వేడెక్కుతుంది అని అన్నాను. మళ్ళీ గిన్నెలు ఎక్కువగా ఉంచుకోవడం ఎందుకండి, అది నా ఒపీనియన్ అనమాట. సో ఇంకా అత్తయ్య గారికి మావయ్య గారికి టిఫిన్ అయితే ఇచ్చేసాను. ఇంకా నా కోసం అయితే నేను టిఫిన్ అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ కూర్చుని టిఫిన్ అయితే తింటున్నాను. ఇంకా అత్తయ్య మావయ్య ఈరోజు ఎన్టీఆర్ గారిది బర్త్డే అంట. సో ఎన్టీఆర్కి సంబంధించిన సినిమాలు ఈటీవీలో ఎన్ని సినిమాలు వేశారోని పొద్దుటి నుంచి సాయంత్రం రాత్రి పడుకునే వరకు అత్తయ్య మావయ్య ఆ ఎన్టీఆర్వి పాత సినిమాలన్నీ చూస్తూనే ఉన్నారనమాట. నాకేమో అసలు అంతగా మూవీలు చూడబుద్ధి కాలేదు, ఇంకా నేను చూడలేదనమాట. అందులోని కొన్ని బ్లాక్ అండ్ వైట్లు అలాగా వచ్చినాయి అనమాట. నాకు అసలే బ్లాక్ అండ్ వైట్ మూవీలు చూస్తే ఎందుకు అసలు ఎక్కదండి, చూడబుద్ధి కాలేదు నాకు, నేను చూడలేదు. సో ఇంక ఇదిగోండి మేము అలాగ మావయ్య గారు ఏదో సినిమా పెడితే అది చూస్తే నేనైతే ఎలా తింటున్నానో చూసారా. ఇంకా టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఒకటే పని అండి, మెయిన్ పని నాకు అత్తయ్య గారికి బట్టలు ఉతుక్కోవడము. ఈ ఉతికిన బట్టలు ఏమో పోనీ ఇమీడియట్గా ఆరుతున్నాయా అంటే ఆరట్లేదు, క్లైమేట్ అస్సలు బాగోట్లేదండి. మబ్బు వేసేసి చినుకులు కాసేపు పట్టడము, కాసేపు మళ్ళీ ఆగడము ఇలా అవుతుందనమాట. సో ఉతికిన బట్టలు ఇమీడియట్గా ఆరట్లేదు కాబట్టి రోజుకి కొన్ని కొన్ని బట్టల కాడికే ఉతుక్కుంటున్నాము. హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలను సెపరేట్ చేసుకుని, మిషన్లో వేయాల్సిన బట్టలు మిషన్లో వేసుకుని, అత్తయ్య గారేమో అన్ని చేత్తోనే ఉతుక్కుంటారు, మిషన్ అసలు వద్దంటారనమాట. సో ఇంకా అలాగా బట్టలతోనే సరిపోతుందండి. ఈ రోజుతో మొత్తం బట్టల పని పూర్తి చేసేద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఎందుకంటే అసలు మరీ మబ్బుగా ఉంది ఈరోజు మాకైతేని. మళ్ళీ ఏ వర్షం వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ మిషన్లో వేస్తున్నాను కదా, ఇవే పూర్తిగా ఆరవు, మళ్ళీ వీటిని తీసుకొచ్చి మడతలు పెట్టి ఇంట్లో పెట్టుకోవాలి. సో ఇంకా ఈ రోజు ఏమేమి బట్టలు వేయాలి అన్నది చూసుకున్నానండి. బెడ్షీట్లు కూడా ఊరు వెళ్ళడానికి ముందు వేసినయే కదా, సో వాటన్నిటిని తీసేసి ఇప్పుడు కొత్త బెడ్షీట్లు అయితే వేస్తున్నాను. సో పాతవి తీసేసినవి అన్నీ మిషన్లో పెట్టేశాను. అలాగే నిన్న నైట్ స్నానం చేసినప్పుడు వచ్చిన నైటీలు ఇవి ఉంటాయి కదా, వాటిని అయితే ప్రస్తుతానికి వాషింగ్ మిషన్లో అయితే వేసి స్విచ్ ఆన్ చేస్తానండి. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, ఒక బకెటెడ్ బట్టలు ఉన్నాయి. అవి ఓన్లీ షాను మను టీ షర్ట్లు అనమాట. ట్రిప్కి తీసుకెళ్ళినవి అన్నీ కొత్త టీ షర్ట్లే కదండి. సో ఆ టీ షర్ట్లన్నీ హ్యాండ్ వాష్ చేస్తాను, ఎందుకంటే మిషన్లో వేసాను అనుకో కలర్స్ అవి దిగిపోతాయి అనేసి నాకు భయము. సో అవి హ్యాండ్ వాష్ చేయాలన్నమాట. నేను ఏమనుకున్నాను, త్వరగా వంట పని పూర్తి చేసేసి అవి ఉతికేద్దాము చేత్తోటి అని అనుకున్నానండి. బట్ ఏంటంటే క్లైమేట్ బాగోట్లేదు, మళ్ళీ ఇవన్నీ ఆరలేదనుకోండి, అవన్నీ ఇంట్లో పెట్టుకోవాలి. That hand wash చేసిన బట్టలు చాలా నీళ్ళ కింద ఉంటాయి, త్వరగా ఆరవు కదా. ఇంక అందుకని నేను ఇంకా పని అయితే పెట్టుకోలేదు. కానీ అస్సలు ఖాళీ లేనండి ఈరోజు, ఇల్లు సర్దుతుంటూనే సరిపోయింది. ఇంకా మావయ్య గారు పడుకుంటున్నారు కదా, ఈ బెడ్షీట్ అయితే తీసేసి మళ్ళీ ఇంకొక దుప్పటైతే వేసేసాను. తర్వాత అయితే ఇంకా ఇల్లు పై పైన అయితే సర్దుకున్నానండి. ఇంకా వంట పని చేసేసి వంట పని పూర్తయిన తర్వాత అప్పుడైతే మనము మిగతా పనులు చేద్దాము అనేసి వంటగదిలోకి అయితే వచ్చానమాట. సో నన్ను చాలామంది అడుగుతున్నారు, ఏమని అంటున్నారంటే, నీకు డబ్బులు పెరిగిన తర్వాత మెల్లో మంగళసూత్రమే ఎగిరిపోయింది, బొందే వేసుకోవట్లేదు అని అంటున్నారండి. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, ట్రిప్కి వెళ్ళేటప్పుడు నేను బంగారము తీసేసుకుని లాకర్లో పెట్టాను అని చెప్పాను కదండి. మీకు వ్లాగ్లో కూడా నేను క్లియర్గా చూపించాను. సో నేను బందు తెచ్చుకోలేదనమాట ఇంకా లాకర్ నుంచి. నాదే కాదు అత్తయ్య గారిది కూడా బ్యాంక్లోనే ఉండిపోయిందండి. మా వారు అకౌంటులో పెట్టారన్నమాట అది. సో మళ్ళీ మా వారు ఉంటేనే ఇస్తారంట, నేను వెళ్ళి అడిగినా ఇవ్వరంట. సో మా వారు ఈ డ్యూటీ నుంచి రావడానికి 1వ తారీఖు అలా పట్టేస్తుంది. ఆయన వచ్చినప్పుడు వెళ్ళి తీసుకోవాలి, అప్పుడు తీసుకున్నప్పుడు అయితే వేసుకుంటానండి. సో ట్రిప్కి ఎందుకు వేసుకెళ్ళలేదు అన్నది కూడా చెప్పాను. బందు అరిగిపోతుంది అనమాట, మనము సూత్రాలు పెట్టుకునే దగ్గర ఎండింగ్లో అరిగిపోయినట్టుగా మడత పడిపోతుంది. మళ్ళీ ట్రిప్లో ఎక్కడైనా పడిపోతుందేమో అని నాకు భయము. సో అందుకనేసి నేను అది వేసుకెళ్ళలేదు. ఇంకా అత్తయ్య గారికి అయితే మరీ భయము, అసలు బంగారం రేట్ పెరిగిపోయింది, ఇవన్నీ వేసుకెళ్ళడం మంచిది కాదనేసి. సో రోల్డ్ గోల్డ్ ఇంట్లో నగలు అదే చైన్ లాంటివి ఉంటే అవి అయితే వేసుకుని వెళ్ళిపోయాం మేము. ఇంక ఇదిగోండి రోజైతే నేను బీరకాయ ఫ్రై అయితే పెడదాం అనుకుంటున్నాను. సో బీరకాయలు అయితే ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. ఈ లోపల అక్క అయితే ఫోన్ చేశారన్నమాట. అక్క వాళ్ళు మళ్ళీ 2వ తారీఖుకి వస్తున్నాం భవాని అని అన్నారు. నేను ఇంకా ముందే చెప్పాను, అక్క మీరు వచ్చేసరికి నేను ఇంట్లో ఉండట్లేదు, సో నీకోసము ఇడ్లీ పిండి అవి రుబ్బేసి అన్నీ నీకు అందుబాటులో పెట్టేసి వెళ్తాను, నువ్వు వంట చేసుకుని తినండి అక్క మీరు అనేసి చెప్పాను. సరే భవాని పర్వాలేదు, బయట ఎక్కడైనా తింటాంలే అనేసి అన్నారు వాళ్ళు. లేదు లెక్క ఇడ్లీ పిండి అవి రుబ్బుతాను, మీరు ఇంట్లో చేసుకుని తినండి అని ముందే చెప్పేశానండి. సో నేను ఎందుకు ఉండట్లేదు అంటే మా అఖిలాది ఓనీల ఫంక్షన్ అయితే ఉందండి. సో మేము అక్కడికైతే వెళ్తున్నాము. అందుకనేసి ఇంకా నేను ముందే వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. నేను 2వ తారీఖు అలా బయలుదేరాను అనుకో, అక్కడ 3వ తారీఖుని దిగుతాను. వాళ్ళు సరదాగా మంగళ స్నానాలు, గోరింతాకు ఉంటుంది కదా, హెన్న, మెహందీ ఇలా చేసుకుంటారంట. సో సరదాగా వెళ్తే నాకు బాగుంటుంది అండ్ మా షాను మను కూడా చాలా ఎంజాయ్ చేస్తారు కదండి. సో అందుకనేసి ఒక 2 డేస్ ముందు వెళ్దాము అనేసి అనుకుంటున్నాను నేను. ఇంకా టికెట్లు అయితే బుక్ చేసుకోలేదు, మా వారు వచ్చిన తర్వాత టికెట్లు చూసి బుక్ చేస్తారు. ఇంకా ఈ లోపల నాకన్నా ముందు అత్తయ్య గారు మావయ్య గారు వెళ్ళిపోతారు. ఎందుకంటే మావయ్య గారికి కరెక్ట్గా ఫస్ట్ డేట్కి ఫంక్షన్ ఇస్తారు కదండి. సో ఆ ఫంక్షన్ తీసుకోవాలి అనేసి మావయ్య గారు వాళ్ళు అయితే వెళ్ళిపోతారనమాట. సో మావయ్య వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో నేను పిండి అది రుబ్బేసి ఇంట్లో పెట్టి నేనైతే వెళ్తాను. వెళ్ళి మళ్ళీ ఇమీడియట్గా అయితే రాను. నాకు ఈ పిల్లల సెలవులు ఇంకా జూన్ 20 వరకు ఉన్నాయి కదండి. సో కొన్ని డేస్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందామని అనుకుంటున్నాను. సో అందుకనేసి నేను నర్సాపురం అయితే వెళ్తానండి. ఇంకైతే ఇంకోండి, నేను ఎప్పుడు వెళ్తున్నాను అన్నది ఇంకా నికరం లేదు. ఫంక్షన్ అయితే 5వ తారీఖుని, మరి 4వ తారీఖుని బయలుదేరుతానా 3ని బయలుదేరుతానా అన్నది ఇంకా తెలియదు. ఎందుకంటే టికెట్లు కూడా మనకి ఇంకా చూసుకోవాలి కదా, చూసుకుని దాన్ని బట్టి బుక్ చేసుకోవాలి. మా అన్నయ్య వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోతున్నారంట, ఫస్ట్ తారీఖు కల్లా అక్కడ ఉంటామని అన్నారు. నేను చూస్తాను, అంటే అక్క వాళ్ళు వస్తున్నారు ఉండకుండా వెళ్ళిపోయినాను అనుకుంటారేమో, లేకపోతే ఉండి వాళ్ళు వెళ్ళిన తర్వాత వెళ్దామని ఇలా ఆలోచించుకుంటున్నాను. సో అందుకని చేసుకోలేదు. కానీ అత్తయ్య గారికి మావయ్య గారికి అయితే టికెట్లు అయిపోయినాయి. ఒకవేళ వెళ్తే కనుక నరసాపురంలో ఒక 2 డేస్ ఉండి మళ్ళీ చాగల్ వెళ్తాను. ఒక 4 డేస్ చాగల్లో ఉందాం అనుకుంటున్నాము. సో చాగల్లో ఉండి ఆ తర్వాత మళ్ళీ నరసాపురం అలా ఇంకా ఈ వీక్ అంతా తిరుగుతానండి. మధ్యలో రాజమండ్రి వెళ్ళే పని ఉంది. తర్వాత ఏంటంటే అక్క వాళ్ళేమో మా ఇంటికి ఎప్పుడు రావట్లేదు, మేమే మీ ఇంటికి వస్తున్నాము, నువ్వు మా ఇంటికి రావాల్సిందే అనేసి అంటుందన్నమాట. సో విజయవాడ కూడా వెళ్ళి ఒక 1 వీక్ అలా ఉంది రా విజయవాడ అని అంటున్నారు. 1 వీక్ ఏమి ఉండలేను కానీ ఒక 2 డేస్ అలా ఉండడానికి మేబీ వెళ్తే విజయవాడ కూడా వెళ్తాము. సో మొత్తం జూన్ మంత్ అంతా మళ్ళీ తిరుగుళ్ళే ఉన్నాయండి. అవన్నీ నేను మీకు కమింగ్ వ్లాగ్స్తో చెప్తాను. అందుకనేసి అంటున్నాను, ఇప్పుడు ఈ మంత్ అయిపోయింది మే, జూన్ మంత్ అంతా కూడా డైలీ వ్లాగ్స్ కన్నా మనకి బయట తిరుగుళ్ళు వ్లాగ్సే మీకు ఎక్కువైతే వస్తాయన్నమాట. ఇంట్లో చేసే డైలీ వ్లాగ్స్ కన్నా ఇలా నేను బయటకి ఎక్కడికైనా వెళ్ళి చేసిన వీడియోస్ని మీరు బాగా ఇష్టపడుతున్నారు. కానీ ఇంకా పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అయ్యిందంటే ఇలాగ బయటికి వెళ్ళి తిరిగేంత స్కోప్ అయితే ఉండదు కదండి. సో ఇప్పుడు ఛాన్స్ ఉంది, ఇంకొక 20 డేస్ పిల్లలకి సెలవు ఉంది కాబట్టి ఈ 20 డేస్ చక్కగా అటు ఇటు తిరుగుదాం అనేసి అనుకుంటున్నాను అనమాట నేను.
ఎందుకు తినేస్తున్నావు?
కారం వేస్తాయి కదా, అయినా కూడా తినేస్తున్నా ఏంటవి? అమ్మా డాబాపై కూర్చో, అమ్మ ఎగిరిపోయినాయి.
అయ్యో.
ఒకేసారి ఎగిరిపోయినాయి అన్నీ. మిరకాయలు ఎలా తినేసినాయి అంటే ఇవి. డాబా పైకి అయితే వచ్చామండి. 2 రోజుల నుంచి నేను అత్తయ్య గారు తెగ తిరుగుతున్నాము. డాబా పైకి కిందకి, డాబా పైకి కిందకి ఇలా తిరుగుతున్నాము. ఇది మొత్తం 3 ఫ్లోర్లు ఎక్కాలేమో, భలే ఆయాసం వస్తుంది. ఆ బకెట్లు, మళ్ళీ ట్రైపాడు, ఫోను ఇవన్నీ మోసుకుని తిరుగుతాను కదా, ఆయాసం వచ్చేస్తుందండి అన్ని ఫ్లోర్లు ఎక్కి సరికి. ఈ లోపలనేమో కింద అంటే డాబా ఎక్కడానికి ఇంకో ఫ్లోర్ ఉంటుంది కదా, వాళ్ళది ఒక కుక్క ఉంటుంది అనమాట, నాన్సీ అని. అయ్యి బాబా, ఆ కుక్క అంటేనే నాకు భయమండి. అది అసలు మనుషులు వస్తున్నారని ఎలా గుర్తుపడుతుందో తెలీదు, గట్టి గట్టిగా అరుస్తుంది అనమాట. అది దాన్ని లాక్ వేసి ఉంచారా వేయలేదా అన్నది నాకైతే తెలియదు, కానీ దాని అరుపులకే నేను సగం చచ్చిపోతాను. ఇంకా నాకు ఇందాక ఏమైంది, అత్తయ్య గారు అన్నారు బట్టల క్లిప్పులు తేవడం మర్చిపోయావు, నువ్వు వెళ్ళి క్లిప్పులు తీసుకుని రా అంటే, సరే అత్తయ్య గారు నేను క్లిప్పులు తీసుకుని వస్తానని కిందకి వెళ్ళాను అనమాట. కిందకి వెళ్ళిన తర్వాత నేను ఆ క్లిప్పులు తీసుకుని ఇంకొక బకెట్ బట్టలు ఉంటే ఆ బట్టలు వేసుకుని పైకి వస్తుంటే ఈ లోపల కుక్క గేట్ ఓపెన్ చేసేసుకుని బయటకు వచ్చేసినట్టుందండి. కరెక్ట్గా నేను ఒక ఫ్లోర్ మెట్లు ఎక్కాను, రెండో ఫ్లోర్ మెట్లు ఎక్కేసరికి ఆ కుక్క కరెక్ట్గా మెట్ల దగ్గర ఉంది. నేను ఆ బకెట్ వేసుకుని మనును ఒక చేత్తో పట్టుకుని ఎలా పరిగెట్టానో నాకు తెలీదు. పెద్ద కేకేసాను అనమాట. ఫస్ట్ పెద్ద పెద్ద కేకేసి మా మను బెదిరిపోయిందండి. ఏముందన్నది చూడలేదు, ఇంక బెదిరిపోయింది. పరుగు పరుగున అయితే నేను మనుని ఎత్తుకుని, మనుని ఎత్తుకొని కూడా ఎత్తుకోలేదు, ఒక చేతితో లాక్కుంటూ వచ్చేసాను మెట్ల మీద, ఒక చేతిలో బకెట్ ఉంది, పరుగు పరుగున వచ్చేసాను. ఈ లోపల ఏమైంది ఎవరంత కేకేశారు, ఏమైంది ఎవరంత కేకేశారు, పైన ఉన్న మా అత్తయ్య గారికి, మిగతా 2-3 ఫ్లోర్స్ వాళ్ళు అందరికీ ఎవరంత కేకేశారు, ఏమైంది ఏమైంది అంటే నా దగ్గరికి వచ్చేసారు అనమాట. ఏం లేదండి, కుక్కను అస్తమానం వదిలేస్తున్నారు, అదేం మెట్ల మీదకి వచ్చేస్తుంది, నాకేమో కుక్కను చూస్తేనే భయం వేస్తుంది అనేసి అన్నాను. ఆ తర్వాత ఇంకొక అతను జత వచ్చారనమాట. నేను డాబా పైకి వెళ్ళాలండి, అత్తయ్య గారు ఉన్నారు, బట్టలు తీసుకుని వెళ్ళాలంటే ఆ కింద ఇంకో ఫ్లోర్ అయినా ఏం చేయదండి, మీరు అలా కేకలు వేయొద్దు, అలా పరుగులు పెట్టొద్దు అని ఆయన పైకి తీసుకొచ్చి దింపారనమాట. అప్పుడు భయం తగ్గింది నాకు. ఇంకా నేను భయపడతాననేసి అత్తయ్య గారు అసలు నన్ను వదలరు, నా వెనకాలే వస్తారు కుక్క ఉంటే భయపడతాననేసి. మా మావయ్య గారికి తెలుసండి నా గురించి. మా మావయ్య గారు అంటారు, భవానికి చీమ దోమ ఈగ తప్పించి మిగతా అన్నీ భయమే, ప్రతి దానికి భయపడిపోతుంది భవానీ అనేసి అంటారండి. నిజంగా నాకు పురుగులన్నా, ఈ కుక్కలన్నా, లేకపోతే కొన్ని కొన్ని భయాలు చాలా ఉంటాయండి నాకు. ఈవెన్ బొద్దింక కూడా ఒకసారి నన్ను కరిచిందనమాట. సో బొద్దింకలన్నా పేడ పురుగులన్నా ఇవన్నీ నాకు భయమండి. వీటన్నిటితో నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది. చివరికి మేకలన్నా కూడా నాకు భయమేనండి. ఎందుకంటే నా చిన్నప్పుడు ఒక మేక నన్ను అంతలా తవిరిందనమాట. ఇంకా ఆవులు, గేదెలు ఇవన్నీ కూడా నాకు చాలా భయం. ఎందుకంటే వాటికి పెద్ద పెద్ద కొమ్ములు ఉంటాయి, వాటికి తెలియదు కదా, తెలియక మీదకొచ్చి ఒక కొమ్ముతో పొడిసిందంటే ప్రాణం పోతుంది. సో నేను అందుకే వీటన్నిటికీ దూరంగా ఉంటాను.
ఇంకా మా అత్తయ్య గారు వస్తున్నారన్నమాట. నేను అత్తయ్య గారిని వదిలేసి చాలాసేపు గదిలోకి వెళ్ళి తలుపేసేసుకున్నాను, నాకు కుక్క ఎక్కడొచ్చేస్తుందని. సో అత్తయ్య గారు అంటున్నారన్నమాట, నువ్వు వస్తావని చూస్తున్నాను, పెద్ద కేకేసావు, నేను కిందకు వచ్చి చూశాను, నాకు కనపడలేదు అనేసి అంటున్నారు. నేను చెప్పాను, అయిపోయి కుక్క నాకు చాలా భయం వేసింది అత్తయ్య గారు అని. ఈరోజు లంచ్లోకి బీరకాయ ఫ్రై అయితే పెడదామనుకున్నానండి. బీరకాయ ఫ్రై కాకుండా నేను ఏం చేశానంటే కోడిగుడ్లు కూడా వేశాను. ఎందుకంటే ఇంకా అత్తయ్య మావి ఉన్నారు తింటారు కదా అన్నట్టుగా వేసాను అనమాట. కాకపోతే మావి గారికి ఈరోజు కొంచెం హెల్త్ ఏదో బాగోలేదంటండి, ఫీవరిష్గా తలనొప్పిగా తల తిరుగుతున్నట్టుగా ఉంది అనేసి మధ్యాహ్నం అయితే భోజనమే చేయలేదు. ఇక నేను అత్తయ్య గారు షాను మను అయితే భోజనం చేసేసాము. ఇంకా అన్నం ఎక్కువ వండానండి, చాలా మిగిలిపోయింది ఆ అన్నము. చాలా అంటే నెక్స్ట్ డే పులిహోరకు చేసుకునేంత అన్నం మిగిలిపోయింది అనమాట. నైట్ కూడా వండేసాను తింటారేమో అన్నట్టు. నైట్ వండిన అన్నం కుండ అసలు కదపలేదు, అలా మిగిలిపోయింది. పొద్దున్న వండిన అన్నం రాత్రికి సరిపోయింది. ఇంకా రేపు అత్తయ్య గారిని మీరు పులిహోర చేసేసేయండి అన్నం అనేసి చెప్పాను అనమాట. ఇంకైతే ఇంకోండి భోజనం అయిపోయిన తర్వాత మొత్తం గిన్నెలన్నింటినీ ఒకేసారి అయితే నీట్గా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి బీరకాయ కోడిగుడ్లు కూర అయితే వండాను కదండి. ఆ కూర చాలా చాలా ఎక్సలెంట్గా వచ్చింది, చాలా టేస్టీగా అనిపించింది అనమాట. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశానండి, అత్తయ్య మావి వచ్చినప్పుడు నేను చాలా మనసు పెట్టి చేస్తాను వంటలు, వాళ్ళకి నచ్చాలి, వాళ్ళు కడుపు నిండా తినాలి అన్నది నా మెయిన్ ఇంటెన్షన్ అనమాట. సో అందుకే ఏమో కూర భలే వచ్చింది. అదనే కాదు, నేను డైలీ చేస్తున్నాను కదా వంట, ప్రతి కూర చాలా బాగా వస్తుందన్నమాట. బాగుంది బాగుంది అని అత్తయ్య మావి ఇష్టంగా తింటుంటే నాకు భలే హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకా తర్వాత అయితే మాత్రము గిన్నెలు తోమేసిన తర్వాత టైం అయితే 2 o'clock అలా అవుతుంది. ఇంకా షాను మను చేత కాసేపు అబాకస్ అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నాను అనమాట. పిల్లలతో పాటే నేను కూడా చేస్తానండి, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళని చెయ్యి చెయ్యి అంటే వాళ్ళు చేయరు. అలా కాకుండా నేనే ఒక అబాకస్ పేపర్ తీసుకుని స్కేల్ తీసుకుని నేను చేస్తూ ఉన్నాను అనుకోండి, వాళ్ళు కూడా చేస్తారనమాట. సో నేను వాళ్ళతో చెప్తానమాట, నేను మీకన్నా వెనకబడిపోయాను, నేను హోంవర్క్స్లో లేట్గా చేస్తున్నాను అని ఇలా చెప్తాను. అవును నువ్వు ఇంకా ఈ పేజీలో ఉన్నావా, నేను ఈ పేజీకి వచ్చేసాను, నేను ఈ పేజీకి వరకు కంప్లీట్ చేస్తాను ఇలా చెప్తారు. సరే నేను మీకన్నా ముందే కంప్లీట్ చేసేస్తాను ఉండండి అనేసి నేను వాళ్ళతో పాటు చేస్తూ ఉంటాను అనమాట. సో నాకు ఇది నేర్చుకోపోయినా అంత పని ఏమీ లేదు అవసరము, కాకపోతే ఏంటంటే వాళ్ళని ఎంగేజ్ చేయడం కోసం నేను నేర్చుకుంటాను. అండ్ నాకు బాగా నచ్చేసిందండి అబాకస్, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇంకా పిల్లలు అబాకస్ చేయడం అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ సంజు వచ్చాడు. ఇంకా లూడో ఆడుకుంటామమ్మా అనేసి పిల్లలైతే లూడో ఆడుకుంటున్నారు. నేను ఇంకోండి బట్టల అరమర నీట్గా అయితే సర్దాలన్నమాట. ఊరు నుంచి వచ్చిన తర్వాత చాలా బట్టలు అయితే ఉతికాం కదండి ఒక 2 days కానీ, ఇంకా ఈ రోజు కూడా ఉతికిన బట్టలు ఉన్నాయి, వాటిని డాబా పైన ఆరేసి అయితే వచ్చాము. ఇంకా బట్టలన్నింటినీ కూడా ఈ అరమరలోకి సర్దాలి. అయితే అంతకుముందు ఊరు వెళ్ళేటప్పుడు ఈ ఇన్నర్స్ అవి వెతుక్కుంటూ కిందకి పైకి ఇలా లాగేసాను అనమాట బట్టలు. ఇంకా అందుకనేసి మొత్తం ఇవన్నీ సర్దడానికి ముందు అంటే ఉతికిని సర్దడానికి ముందు ఫస్ట్ ఈ కబోర్డ్లో ఉన్నవి సర్దుదాము అనేసి వాటన్నిటిని తీసేసాను అనమాట. అండ్ ఇలాగ సర్దిన ప్రతిసారి నేను వాడట్లేదు ఈ బట్టలు, అసలు చాలా రోజుల నుంచి వేసుకోలేదు అనుకున్నవి డీక్లటర్ చేసేస్తానండి. అంటే నన్ను చాలామంది అడుగుతారు, మీ ఏమన్నా బట్టలు ఉంటే పంపించండి అనేసి. నేను నా దగ్గర అసలు నేను ఉంచుకోనండి. నేను ఏవైతే వాడుకుంటానో వాటిని మాత్రమే ఉంచుకుంటాను. మిగతా బట్టలు మాకు రోజు విడిచి రోజు అనాథాశ్రమం బండి అయితే వస్తుంది అనమాట ఇంటి దగ్గరికి. హిమాయత్ నగర్లో అనాథాశ్రమం ఉంది అనేసి ఇలాగ వస్తారనమాట. వృద్ధాశ్రమం అని, చిన్నపిల్లల ఆశ్రమం అని ఇలా వస్తూ ఉంటారండి. సో వాళ్ళకైతే ఇచ్చేస్తానండి, ఎందుకంటే నేను మంచిగా ఉన్నప్పుడే తీసేస్తున్నాను ఈ బట్టల్ని. సో ఇంకా వాళ్ళకైతే ఇస్తాను అనమాట. అండ్ టు బీ ఆనెస్ట్ నేను ఒక మాట అయితే చెప్పాలండి మీకు. నేను యూట్యూబ్కి చాలా రుణపడిపోయి ఉంటాను. ఎందుకు అంటే యూట్యూబ్ దయ వల్ల నాకు బట్టల కరువు అయితే తీరిపోయిందండి. మీరు నమ్ముతారా, ఇది వరకు ఎవరైనా ఏమన్నా ఇస్తే బాగుండు పాత బట్టలు వేసుకుందామా అన్న స్టేజ్ నుంచి నేను బోల్డ్ మంచి మంచి బట్టలు డొనేషన్ చేసే అంత స్థాయికి అయితే నేను వెళ్ళాను. దేవుడు నన్ను అంత బ్లెస్ చేశాడు. అలాగే మీరంతా కూడా నా మీద అంత లవ్ అయితే చూపించారండి. ఒకానొక టైంలో బట్టలు చిరిగిపోయినా వాటినే మళ్ళీ మళ్ళీ కట్టుకునేదాన్ని నేను. బట్ ఇప్పుడు కొలాబరేషన్స్ ద్వారా నాకు దేవుడైతే మంచి మంచి బట్టలు పంపుతున్నారు. నేను ప్రతి చిన్న విషయానికి చాలా గ్రాటిట్యూడ్ అయితే చూపిస్తానండి. నేను నిజంగా అసలు చాలా థ్యాంక్ఫుల్గా ఉంటానన్నమాట ప్రతి చిన్నదానికి. అది మీకు ఏదో జస్ట్ మాటలు చెప్తుందని మీకు అనిపించవచ్చేమో కానీ నా వరకు నేను ఇప్పుడు ఈరోజు మీరు చూస్తున్న భవానీ ఇలా ఉంది అంటే ఇది వరకు భవానీ లైఫ్ ఇదైతే కాదు. అలాగని నా లైఫ్ ఏమీ ఈజీగా దేవుడు వరం ఇచ్చేసి మార్చేయలేదు. ఇలాంటి లైఫ్ కావాలి అని ఒక 4-5 ఇయర్స్ క్రితం నుంచి నేను కలలు కన్నానండి. అలాంటి లైఫ్ కోసం నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తాను అన్నది ఈవెన్ మా హస్బెండ్కి కూడా తెలియదేమో. నేను అంత కష్టపడతానండి. నా పని విషయంలో నేను చాలా డెడికేటెడ్గా ఉంటాను. అంటే ఇప్పుడు చాలామంది వ్లాగర్స్ని నేను చూస్తూ ఉంటాను అనమాట. వాళ్ళే వీడియోలో చెప్తూ ఉంటారు, చాలా ఫుటేజ్ షూట్ చేసేసాను, ఇంకా ఎడిట్ చేయాల్సింది చాలా ఫుటేజ్ ఉంది, ఇంకా ఎడిట్ చేయలేదు, ఎడిట్ చేయలేదు అని చెప్తారు. బట్ నేను అలా కాదండి. ఈరోజు ఈ వ్లాగ్ని షూట్ చేశాను అంటే అది నైట్ కల్లా ఎడిటింగ్ అయిపోవాలి, రేపటికి ఆ ఫుటేజ్ మొత్తం డిలీట్ చేసేయాలి. నాకు అసలు ఈరోజు షూట్ చేసిన వ్లాగ్ను ఒక 2 రోజులు పెండింగ్ పెట్టానంటే నాకు కుదురుండదు అసలు. నాకు ఎలా ఉంటుందంటే పని, ఈరోజు పని ఈరోజే పూర్తి చేయాలి. ఈరోజు నాకు ఖాళీ దొరికిందా రేపు ఎల్లుండి చెయ్యొచ్చులే పని అనుకున్నా కూడా ఈరోజే పూర్తి చేసేస్తాను. అలా నేను ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత అసలు రెస్టే తీసుకోలేదండి. ఆ మరుసటి రోజే 6 వ్లాగ్స్ని కంప్లీట్గా ఎడిట్ చేసేసాను. ఎడిట్ చేసేసి అప్లోడ్ పెట్టేసుకున్నాను కాబట్టి ఈరోజు ఈ పనులన్నీ ప్రశాంతంగా చేసుకోగలుగుతున్నాను అనమాట. ఇంకైతే ఇంకోండి నవి ఒక డ్రెస్ టైట్ అయిపోయిందనమాట. నాకు ఈ డ్రెస్ చాలా ఇష్టమండి, బ్లాక్ డ్రెస్. సో ఈ టైట్ అయిపోయిన డ్రెస్ కుట్లు అయితే ఇప్పుకుంటున్నాను. యాక్చువల్లీ ఇది కాటన్ డ్రెస్ అండి. చాలాసార్లు వాడడం వల్ల అది ఏమైంది, ఉతగ్గా ఉతగ్గా కొంచెం దగ్గరకు వచ్చేసింది అనమాట. కాటన్ దగ్గరకు వచ్చేస్తుంది కదా, సో ఇంకా అందుకనేసి వీటిని కుట్లు అయితే ఇప్పుకుంటున్నాను. నాకు ఇది చాలా ఇష్టము. సో డీక్లటర్లో కొన్ని బట్టలు అయితే తీసేసాను, కానీ ఈ డ్రెస్ అయితే తీయడానికి అసలు మనసు ఒప్పట్లేదు. సో కుట్లు అయితే ఇప్పుకుని వేసుకుంటున్నాను. అండ్ ఈ డ్రెస్కి నేను చాలా ఆల్టరేషన్స్ అయితే చేయించానండి. అంటే డ్రెస్సు నా హైట్కి నా వెయిట్కి తగ్గట్టుగా రాలేదనమాట. అంటే నా పర్సనాలిటీకి తగ్గట్టు రాలేదు. సో దాన్ని కట్ చేపించి మళ్ళీ నా సైజ్కి ఆల్టరేషన్ చేయించుకున్నాను. మళ్ళీ ఈ డ్రెస్ ఆల్టరేషన్కి 120 రూపీస్ ఇచ్చుకున్నారు. అది ఏమైందంటే ఇప్పుడు నేను చెప్తాను అనమాట, ఆల్టరేషన్కి ఇచ్చినప్పుడు 2-3 కుట్లు ఎక్స్ట్రా వేయండి ఎక్స్ట్రా వేయండి అని. బట్ ఏంటంటే జస్ట్ ఒక కుట్టు వేసినట్టున్నారు. నేను చూసుకోకుండా ఇప్పేయడము, మొత్తం అతుకులు ఊడిపోయినాయండి. ఇప్పుడు మళ్ళీ నేను దానికి కుట్లు అయితే వేయించాలి. ఇలాంటిదప్పుడు అనిపిస్తుంది ఒక మిషన్ చేతిలో ఉంటే బాగుండేది కదా అని. అయితే మా వారేమో నువ్వు నీకేం కుడతాము రాదు ఏమి రాదు, వాటిని పోగొడతావు ఎందుకులే అవితే అని బయట చేయించుకో అని అంటారన్నమాట. ఇంట్లో వస్తువు ఉందనుకోండి, ట్రై చేయగా ట్రై చేయగా అదే వస్తుంది కదా. ఇంకా మా ఆయనేమో 15,000 ఎట్టి మళ్ళీ ఇంకొక మిషన్ కొనాలా, ఏం అవసరం లేదులే అనేసి అంటున్నారు. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో నాకైతే తెలియదు కానండి, నేను బట్టలు డీక్లటర్ చేసిన ప్రతిసారి ఏదో తెలియని ఒక హ్యాపీనెస్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే క్లమ్జీగా ఉన్న కబోర్డ్ మొత్తము కొంచెం ఖాళీగా కనిపిస్తుంది కదా, నాకు అలా ఖాళీగా కనిపిస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది అండి. సో ఇంకోండి నేను ఒక 4-5 డ్రెస్సుల వరకు తీసేసి మళ్ళీ వీటిని నీట్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవి నేను డైలీ వేర్కి యూజ్ చేసే బట్టలు అనమాట. అలాగే నా కళ్ళజోడు కూడా అక్కడ పెట్టుకున్నానండి. నాకు ఏంటంటే 2-3 కళ్ళజోళ్ళు మెయింటైన్ చేస్తానండి. ఇప్పుడు నేను బ్రష్ చేసుకునేటప్పుడు, స్నానం చేసేటప్పుడు కళ్ళజోడు తీస్తాను అనమాట. నైట్ పడుకునేటప్పుడు ఈ మూడే మూడు టైంలో కళ్ళజోడు తీస్తానండి. ఇక మిగతా టైంలో ఎప్పుడు నా కళ్ళజోడుని నేను అస్సలు తీయను అనమాట. ఇప్పుడు నేను కళ్ళజోడు ఎక్కడ పెడతాను అనేది మర్చిపోతానండి. బ్రష్ చేసుకునేటప్పుడు అలా తీసి ఎక్కడ దుక్కుని పెడతాను, లేకపోతే స్నానం చేసేటప్పుడు తీసి ఎక్కడ దుక్కుని పెడతాను. ఒక ప్లేస్ అన్నది పెట్టుకొని ఎన్నిసార్లు అనుకుంటానో కానీ పెట్టుకోను అనమాట. అప్పుడు ఏమవుతుంది, ఆ కళ్ళజోడు కనపడదండి. ఇప్పుడు నా కళ్ళజోడు వెతుక్కోవాలి అన్నా మళ్ళీ నా కళ్ళకు ఇంకో కళ్ళజోడు ఉండాలన్నమాట. అంత బ్లర్ ఉంటాయి నా కళ్ళు. అయితే అప్పుడు చంపేస్తాను ఇంకా మా ఆయన్ని, మా పిల్లల్ని, ఫస్ట్ అర్జెంటుగా కళ్ళజోడు ఎతకండి, కళ్ళజోడు ఎతకండి, నా కళ్ళు లాగేస్తున్నాయి, తలనొప్పి వచ్చేస్తుంది అని అంటాను. పాపం ఇంట్లో నా కళ్ళజోడు కనపడలేదు అనుకోండి, అందరూ పాపం డిటెక్టివ్స్ అయిపోతారనమాట. ఇక్కడ ఉందా, అక్కడ ఉందా, అక్కడ ఉంది, ఇక్కడ ఉందా అని ఎతుకుతారండి. ఒక్కోసారి ఇంకా ఫన్నీ థింగ్ ఏంటంటే కళ్ళజోడు నా పక్కనే ఉంటుంది, అది కూడా కనపడదండి. ఎందుకంటే నాకు ఇంకో కళ్ళజోడు ఉంటేనే నా వస్తువుని నేను ఎత్తుక్కోగలుగుతాను అనమాట.
అయ్య బాబోయ్! అసలు నిజంగా కళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవాలండి. నేను అందుకే మా షాను, మనుకి నాకు లాంటి సైట్ ప్రాబ్లం రాకూడదనేసి వాళ్ళకి నేను చక్కగా క్యారెట్లు ఎక్కువగా పెడుతూ ఉంటాను అనమాట. రాగా తినేయమని ఇచ్చేస్తూ ఉంటాను. అసలు కళ్ళు ప్రాబ్లం రావద్దు, కళ్ళజోడు ప్రాబ్లం అస్సలే రావద్దు అనుకుంటాను నేను నా పిల్లలకి. ఎందుకంటే మన వస్తువులు ఎక్కడున్నాయి అన్నది కూడా మనం ఎత్తుక్కోలేమన్నమాట. సో అందుకనేసి నేను 2-3 జతల కళ్ళజోళ్ళు అయితే మెయింటైన్ చేస్తానండి. అంటే ఇప్పుడు సపోజ్ నేను రెగ్యులర్గా పెట్టుకునే కళ్ళజోడు నాకు కనపడలేదనుకో, వెంటనే ఇంకొక కళ్ళజోడు తీసుకొచ్చి పెట్టేసుకుని అప్పుడు ఆ కళ్ళజోడుతో పని చేసుకుంటే ఈ లోపల ఈ కళ్ళజోడు దొరుకుతుంది అనమాట. ఎందుకంటే కళ్ళు మంచిగా కనిపిస్తాయి కదా. ఇప్పుడు అమ్మ ఇది దొరికేసింది అనేసి మళ్ళీ ఆ కళ్ళజోడు బాక్స్లో పెట్టుకుని బట్టల దగ్గర కానీ లేకపోతే నేను నా హ్యాండ్ బ్యాగ్లో కానీ అలా పెట్టుకుంటాను అందుబాటులోని. సో వెంటనే ఈ కళ్ళజోడు కనపడిపోగానే అదైతే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో ఇలా నాలాగే ఎవరైనా చేస్తారన్నది కామెంట్ చేయండి. నేను 2 కళ్ళజోళ్ళు లెన్స్ కార్ట్లో తీసుకున్నాను 3000 పెట్టి. ఒక కళ్ళజోడేమో గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా ఇచ్చారండి. కాకపోతే ఇంకా డైలీ పెట్టుకునే కళ్ళజోడు అలవాటు అయిపోయింది అనుకోండి, ఈ కొత్త పెట్టుకున్నప్పుడు ఎత్తు పళ్ళలాగా కనిపిస్తుంది అనమాట నాకు. అందుకనేసి నేను డైలీ పెట్టుకునేది అసలు మార్చను. కానీ ఇప్పుడు అందరూ మార్చు, పెద్దవైపోయినాయి పెద్దవైపోయినాయి అంటున్నారండి. అప్పుడు అలా అన్నారనేసి ఇది మార్చాను, మళ్ళీ ఇది బాగోలేదని అంటున్నారు. ఇంకా ప్రతిసారి 3-5 వేలు పెట్టలేం కదా అనేసి అలా అడ్జస్ట్ అయిపోతున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. రేపు వ్లాగ్లో అయితే మీతో నేను చాలా విషయాలు నా గురించి నేను చెప్పుకోవాలి అనుకుంటున్నాను. అది నాకు మీ నుంచి కొన్ని సలహాలు అయితే కావాలన్నమాట. ఏదో తెలియని ఒక యాంగ్జైటీ అయితే వచ్చేస్తుందండి నాకు. అది నేను మీతో అయితే చెప్తాను. మీరు నాకులాగా ఎవరైనా ఫేస్ చేసే వాళ్ళు ఉంటే ఆ సలహాలు అయితే నాకు కావాలి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.